Vemireddy Prashanthi Reddy గారిని ముందుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మన కోవూరు కాన్స్టిట్యుయెన్సీ ఎమ్మెల్యే అయినటువంటి శ్రీ వేమిరెడ్డి అంటే ఫస్ట్ మీటింగ్ అనుకున్నాను మీ అందరి పేరున. ఇది ఈ ప్రోగ్రాంలో మేడం గారు ఆర్గనైజ్ చేసినటువంటి ప్రోగ్రాంలో ఎవరికి ఫ్రీగా నిర్వహించడం.
గురించి ఓరియంటేషన్ ప్రోగ్రామ్ ఇచ్చే అవకాశం ఇచ్చినందుకు చాలా ఎక్కువసేపు తీసుకోను, గంటలో ముగించేస్తాను. స్టార్ట్ చేస్తున్నామంటే ఒక సెన్సిటైజేషన్, ఓరియంటేషన్ ఎలా వెళ్ళాలి. సో క్యాన్సర్ అంటే అందరికీ తెలిసిందే, మన బాడీలో ఉండే సెల్స్ అన్కంట్రోల్డ్గా డివిజన్ అవుతూ ఉండేవి. అలాగే అది ఒకసారి ఆ గ్రోత్ అనేది ఆ సెల్స్ మామూలుగా మనలో సెల్స్ అనేవి డివిజన్ అవుతూ గ్రో అవుతూ ఉంటాయి. అవి కంట్రోల్గా ఆ అబ్నార్మల్ గ్రోత్ వచ్చినప్పుడే దాన్ని మనం క్యాన్సర్ అంటాము. గ్రాఫ్తో పోలుస్తారు. క్యాన్సర్ అంటే ఒక లంగ్ ఏవైతే ఉన్నాయో వాటిలో మనం ఖచ్చితంగా స్క్రీనింగ్ చేసి వాటికి నిర్ధారించాలంటే స్క్రీనింగ్ పద్ధతులు కూడా మనకు ఉన్నాయి. నెక్స్ట్, సో కామన్ టైప్స్ ఒకటి క్యాన్సర్, క్యాన్సర్ తర్వాత న్యూ లేకపోతే అబ్నార్మల్ మాస్ టిష్యూ గ్రోయింగ్ అంటారు, ట్యూమర్. దానివల్ల మ్యూటెంట్ సెల్స్, దానివల్ల గ్రోత్, మ్యాలిగ్నెంట్ గ్రోత్ అనేది జరుగుతుంది ఒక పార్ట్లో. ఆ మ్యాలిగ్నెంట్ గ్రోత్ అనేది మెల్లిగా, ఇది ఒక సర్ఫేస్ స్కిన్ అనుకోండి, ఇది ఇక్కడ ఒక ట్యూమర్ ఉందంటే ఈ ట్యూమర్ మెల్లిగా ఈ బ్లడ్ వెజల్ అంటే
కొన్ని తీస్తారు. తీసినప్పుడు ఒకవేళ సస్పెక్ట్ అయితే పేషెంట్ మళ్ళీ పిలిచి.
మీరందరూ ఎంతో శ్రద్ధ పెట్టి ఎంతో ఓపికగా పేషెంట్స్ తీసుకొచ్చి స్క్రీన్ చేయించాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ మరోసారి కోరుకుంటున్నాను. అది కాకుండా ఒక్క ఈ ప్రోగ్రామే కాదు, మీ అందరి హెల్ప్తో కోవూరు నియోజకవర్గం ఎప్పుడు కూడా ప్రతి హ్యామ్లెట్స్లో ప్రతి ఇంట్లో ఏమి అవసరం ఉంటుందో మీరు ఏది చేయగలరో అది తప్పకుండా ప్రజలందరికీ అందించాలని, దానికి నా అవసరం ఏమైనా ఉంటే మీరు నన్ను డైరెక్ట్గా కూడా కలవచ్చు, అది మీ విలేజ్ హెడ్స్ ఎవరు ఉంటారో వాళ్ళ ద్వారా నాకు అప్పీల్ చేయొచ్చు అని చెప్పి కూడా మిమ్మల్ని అందరికీ చెప్తున్నాను. అదేవిధంగా ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత కూడా మీ అందరినీ మళ్ళీ ఇంకొకసారి నేను ఇక్కడే కలుస్తానని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.
మొత్తం అయిపోయిన తర్వాత మనం అందరం ఇంకోసారి కలుసుకొని ఇక్కడే భోంచేసి మీ అందరితో మాట్లాడి మీరు చేసిన దానికి మీకు అందరికీ ధన్యవాదాలు కూడా తెలుపుకుంటాను. కాబట్టి తప్పకుండా మనం అందరము అప్పుడప్పుడు ఇలా కలుసుకుందాము. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా ఇంకా కూడా చేయాలని, మన కోవూరు కాన్స్టిట్యున్సీని ఏ విధమైన అనారోగ్యం రహిత కోవూరు కాన్స్టిట్యున్సీగా కూడా చేయాలని చెప్పి మనం అందరం కోరుకుంటాం.
విద్యని చదువు పేద పిల్లలకి కార్పొరేట్ స్కూల్లో విద్యనిస్తున్నారు. ఈరోజు హాస్పిటల్కి పోలేని వాళ్ళకి ఇంటికాడ తీసుకోపోయి లైఫ్ ఇస్తూ ఉన్నారు. చాలా గొప్ప కార్యక్రమం సార్. అందరూ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఫేమస్ అవుతారు. Vemireddyprabhakarreddy సార్ రాజకీయాలు రాకముందే ఫేమస్, సార్ వస్తే గెలుపు అంతే అన్నట్టుగా నిరూపించుకున్నారు సార్. ముఖ్యంగా రేపు
ఉంటుంది సార్.
తెల్ల పొరలు అంటే దాని తెలియదు, వైట్ ప్యాచెస్ చేతుల మీద ఉందా?
వైట్ ప్యాచెస్ సార్. చేతుల మీద అంటే లిప్స్ మీద, ఈ అరచేతులు అన్ని టెస్టులు చేశారు సార్. ఈవెన్ ఈ హెచ్ఐవి టెస్టింగ్ మొత్తం చేయించింది. నాకు తెలిసిన మటుకు డాక్టర్ చెప్పిన మటుకు అన్నీ చెప్పారు. కానీ ఆ వెయిట్ లాస్ అనేది మాత్రం తగ్గడం లేదు సార్.
ఓకే.
అది నేను అప్పుడు మెడికవర్లో కూడా చూపించింది. ఇది క్యాన్సర్ సిమ్టమ్స్ అయితే కాదమ్మా అని అన్నారు. వేరే డాక్టర్కి.
లేదనేది కూడా చూసుకోవాలి. ఫస్ట్ మనం తీసుకునే మామూలుగా మనం మూడు రకాలుగా విభజించవచ్చు: sedentary worker, moderate worker, heavy worker అని. దానికి తగ్గట్టుగా సెడెంటరీ వర్కర్ తీసుకోవాలి.